అదే నేను అంటే
జిల్లా
సన్మానం చేసి పంపిస్తే అయిపోతుంది. మళ్ళీ ఇచ్చి
అన్న దేవుడు
సరే అన్న
ఒక్క నిమిషం,
వీళ్ళిద్దరు
ఇద్దరికే ఓన్లీ దేవుడి కండువా రెండు సర్టిఫికెట్లు.
అన్న అందరు ఉన్నారు అన్న.
చిత్రంలో ట్రస్ట్ బోర్డు మెంబరు 9 మెంబర్స్లో వాళ్ళు. మరి ఈరోజు నా ద్వారా మరి జిల్లా అధ్యక్షుడికి, మరి ప్రధాన కార్యదర్శికి, మిగతా మెంబర్స్ అందరికీ కూడా జిల్లా కమిటీ మెంబర్లకు నియామక పత్రం ఎలక్షన్ ఆఫీసర్లు అడ కమిటీ వాళ్ళ సహకారంతో ఇవ్వడం జరిగింది. మరి త్వరలో ప్రమాణ స్వీకార మహోత్సవం అనేది వీరు జిల్లా కమిటీ మెంబర్లు ఉంటారు. మరి ప్రమాణ స్వీకారోత్సవం కంటే ముందుగా వేములవాడ పట్టణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి సిరిసిల్ల పట్టణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జిల్లా కమిటీ అనుబంధంగా రైతు కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జిల్లా రైతు కమిటీ, మరి జిల్లా యూత్ కమిటీ ఏర్పాటు చేస్తారు. జిల్లా మహిళా కమిటీ కూడా ఏర్పాటు చేస్తారు. మరి ఇవన్నీ కమిటీలు కూడా ఈ అడ కమిటీ మెంబర్లు వాళ్ళు కూడా మరి పూర్తి చేసి ప్రమాణ స్వీకారంకు తొందరలో డేట్ తీసుకొని చేయాలని వారందరినీ కోర్చు. మరి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఎన్నికల్లో సహకరించిన మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కమిటీ సభ్యులు, మరి వారి ద్వారా గ్రామ అధ్యక్షులు, గ్రామ ప్రధాన కార్యదర్శి, గ్రామ కమిటీ సభ్యులు, మరి ఇదివరకు ఉన్న జిల్లా కమిటీ సభ్యులు, మరి మాకు జిల్లా నియోజకవర్గం కోఆర్డినేటర్ మరి ఇక్కడ గోసుల రవి గారు, మరి సిరిసిల్ల నుంచి ఉన్న మళ్ళా నరసన్న గారు, వీరందరి సహకారంతో ఈరోజు బాధ్యత అడగ కమిటీ మెంబర్లు ఈరోజు కమిటీని పూర్తి చేసి మరి ఎలక్షన్లు ఓటింగు లేకుండా ఓటింగ్ చేయాలనుకున్నాము. కానీ రెండే వచ్చినాయి కాబట్టి యునానిమస్గా చేసేందుకు ప్రతి ఒక్కరికి ఈ జిల్లాలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, ఈ కమిటీలో వచ్చిన ప్రతి ఒక్క కుల బాంధవునికి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మా జిల్లా మున్నూరు కాపులందరికీ, జిల్లా కమిటీ సభ్యులందరికీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి రాజరాజేశ్వర ఆశీర్వాదం ఉండి మా కులము ఈ 10 ఏళ్ళ నుంచి నా ప్రయత్నంలో మరి ఈ వీళ్ళకి ఉన్న పీరియడ్ 3 సంవత్సరాల్లో బాగా బలంగా ముందుకెళ్లాల్సిందిగా తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుచు మరి జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.